ఇవాళ భారత్ తన చరిత్రలో ఎప్పుడు ఎప్పుడు కూడా ఆడని జియో పొలిటికల్ గేమ్ ఆడుతుంది. అంటే హయ్యెస్ట్ లెవెల్లో మనం ఈ గేమ్ ప్లాన్ అనేది మనం వర్కౌట్ చేసాము అని చెప్పి చెప్పాలి. సో ఇప్పుడు ఈ వీడియో తరువాత రాబోతున్న వీడియో, అంటే ఇవాళ 4 వీడియోస్ అండి, ఎందుకంటే నిన్న చేయలేకపోయాం, కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చాయి. మీరు గమనించారనుకోండి, వాంగ్ డమ్మింగ్ అని చెప్పి ఇతను ఒక డమ్మీ జర్నలిస్ట్. ఎందుకంటే ఇతను చైనా నుంచి తైవాన్ వెళ్ళినవాడు, తైవాన్ నుంచి ఎన్నో ఆర్టికల్స్ రాసే ఒక జర్నలిస్ట్. ఇతను జయశంకర్కు సంబంధించి కొన్ని ఆర్టికల్స్ రాశాడు. అసలు ఇది ఎలా చెప్పాలి అంటే, జయశంకర్ అనబడే ఈ డిప్లొమేట్ పేరు చెప్తే, ఇవాళ ఇతను భారత్ యొక్క ఫారిన్ మినిస్టర్, ఈయన పేరు చెప్తే చైనాలో ఇంత భయము ఏమిటి అంటే ఈ ఆర్టికల్ రాశాడండి. దీనికి సంబంధించి వివరాలు డౌన్లోడ్ చేసుకొని అసలు ఈయన ఏం రాశాడో చదివే లోపలే విత్ ఇన్ అవర్స్ ఫ్రెండ్స్, మీరు నమ్మరు, ఈ ఆర్టికల్ని వీళ్ళు వీళ్ళ వెబ్సైట్ నుంచి రిమూవ్ చేశారు. అంటే జయశంకర్ అనబడే వ్యక్తి యొక్క భయము చైనాలో ఎంతలా ఉంది అనడానికి ఆ ఆర్టికల్నే వీళ్ళు తీసివేశారు. సో ఇందులో ఇతను ఏం మాట్లాడతాడు అంటే, ఇవాళ చైనాకు భారత్తో స్నేహము అనేది చాలా చాలా ముఖ్యం. అంటే ఇండియా యొక్క మార్కెట్ యాక్సెస్ అనేది చైనా మెల్లమెల్లగా కోల్పోతుంది. అంటే ఈరోజు కూడా చైనా అనబడే దేశమే మన నంబర్ 1 ట్రేడ్ పార్ట్నర్ అండి. 2022, 2023 తీసుకున్నారనుకోండి, అమెరికాను ఓవర్టేక్ చేసిన చైనా అని చెప్పి మీరు వార్తలు చూడొచ్చు. అంటే ఈరోజు కూడా వ్యాపారము అన్నప్పుడు భారత్ చైనాల మధ్య ఈ ట్రేడ్ ఒప్పందాలు ఇంకా ఇంటాక్ట్గానే ఉన్నాయి అనేదే వాస్తవం. అయినా కూడా చైనా వేల కోట్లు నష్టపోతుంది. ఎందుకు? హ్యూజ్ మార్కెట్, ఇండియా అన్నప్పుడు ఒక అతిపెద్ద మార్కెట్. ఇందులో కీలకమైన రంగాలలో మనము వేసే హర్డిల్స్, అంటే మనము తీసుకువచ్చిన రూల్స్, ఇదంతా కూడా చైనాను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టడం. అంటే కొన్ని వస్తువులండి ఇప్పుడు కూడా మనం చైనా మీదే ఆధారపడతాం. ఇప్పుడు మనం మెడిసిన్ అన్నామనుకోండి, ముడి పదార్థము చైనా నుంచే మనం తెచ్చుకుంటాం. కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు, ఇలా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, డివైసెస్ చైనానే మన మెయిన్ మార్కెట్. కానీ మీరు ఇలాగ ఎలక్ట్రిక్ వెహికల్స్ చూడండి, మీకు కార్లు అలాగే బైకులు, ఇలాంటి విషయాలు చూసినప్పుడు మనము తీవ్ర స్థాయిలో చైనా పైన ఎన్నో కండిషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయంటే, వాళ్ళు వాడే కాంపోనెంట్స్ ఏంటి, స్పేర్ పార్ట్స్ ఏంటి, అసలు చైనా యొక్క ఇన్వెస్ట్మెంట్ ఎంత. చెప్పాను కదా, ఒక వివో అనండి, ఓపో అనండి, అలాగే రెడ్మీ అనండి, వీళ్ళందరూ కలిసి 9,000 కోట్లు ట్యాక్స్ ఇవేషన్ అనేది చేశారు. అంటే మనకు ట్యాక్స్ కట్టకుండా భారత్ని మోసము చేశారు. కాబట్టి చైనా ఒక నమ్మదగిన దేశము కాదు. కాబట్టి వీళ్ళ మీద ఆంక్షలు అనేవి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. మీకు వాంగ్ డమింగ్ ఎలా చెప్తాడు, దీన్ని రివర్స్లో చెప్తాడు.
జయశంకర్ గారు భారత్కి చైనాకు మధ్య ఒక కోఆపరేషన్ ఉండాలి, ట్రేడ్ కోఆపరేషన్ ఉండాలి, దానిని జరగనివ్వకుండా ఈయన ఆపుతున్నాడు. మీకు జయశంకర్ గారి మాటలు మొన్న వరల్డ్ లీడర్స్ ఫోరం అని చెప్పి హిందుస్థాన్ టైమ్స్ వాళ్ళు కండక్ట్ చేసిన ఒక సెమినార్, ఇందులో జయశంకర్ గారు మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారు అంటే, చైనా అనబడే దేశము మన ఒక్కరికి కాదండి, ప్రపంచానికే ఒక పెద్ద ప్రాబ్లం. కానీ పెద్ద ప్రాబ్లం అన్నప్పుడు ప్రపంచము ఎదుర్కొంటున్న సమస్యలు వేరు, మనకు ఉన్నది స్పెషల్ ప్రాబ్లం. స్పెషల్ ప్రాబ్లం అంటే ఏంటి? మీకు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద ఉండే సమస్యలు. సో మనము స్పెషల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము, కానీ ప్రపంచమంతా కూడా ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా చైనా వాడి ప్రాబ్లమ్స్ను వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే మీరు వరల్డ్ వైడ్ చూడండి, ప్రతి ఒక్క దేశము కూడా చైనా పేరు చెప్తేనే భయపడుతున్నారు. ఇవాళ భారత్లో చూసారనుకోండి, ఒక డేటా వచ్చింది, అందులో 67% ప్రజలు చైనాను ఇష్టపడడం లేదు. అంటే చైనానే మన ప్రాథమిక శత్రువు, అయినా కూడా ఇండియాలో 67% మాత్రమే చైనా మా శత్రువు, ఆ దేశము అంటే మాకు ఇష్టము లేదు అని చెప్పి చెప్తున్నారు. మరి 33% ఇంకా కూడా చైనా మా ఫేవరెట్ కంట్రీ అనేవాళ్ళు ఈ భారతదేశంలో ఉన్నారు. దీన్నే మనము డెమోక్రసీ అంటాము. శత్రువుని కూడా ఆ మావాడేనండి అనగలిగే ఒక గొప్ప దేశం మనది. అదే మీరు అమెరికా అన్నారు అనుకోండి, 83% ప్రజలు చైనా ఒక దరిద్రమైన దేశం అండి, దాని మీద మాకు నెగటివ్ ప్రొఫైల్ ఉంది అంటారు. మీకు ఆస్ట్రేలియాలో 87% ప్రజలు చైనా అంటేనే మాకు ఇష్టము లేదు. అదే ఫ్రాన్స్ 72% అండి, వాళ్ళు ఎవరూ కూడా చైనాను ఇష్టపడరు. ఇలా ప్రపంచంలో ఒక జర్మనీ అనండి, యూకే, ఎవరైనా కూడా చైనాతో మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, వాళ్ళని మేము ఎప్పుడు కూడా నమ్మము, వాళ్ళు నమ్మదగిన ఫ్రెండ్ కాదు. ఎందుకు ఇలా అంటారు అంటే విపరీతమైన డంపింగ్ అండి. చెత్త చెదారానంతా తీసుకువచ్చి ప్రతి ఒక్క దేశంలో డంపు చేసి మీరు కొనండి, లేదా ఆ సరుకులు అలాగే ఉంటాయి, మీరు ఒక చెత్త మార్కెట్ను క్రియేట్ చెయ్యండి అని చెప్పి చైనా వాడు చెప్పడం. దాంతో ఆ దేశాల్లో క్వాలిటీ కంట్రోల్ అనేది ఉండడం లేదు. ఉంటారు కదా, చెప్పాను కదా, 33% ప్రజలు భారత్లో ఇవాళ కూడా చైనాను నమ్ముతున్నారు అంటే, అదేలాగా ఒక అమెరికాలో 18% నమ్మేవాళ్ళు ఉన్నారు. ఎందుకు? చీప్ ప్రోడక్ట్స్ ఇస్తాడు, చవక ధరకి ఇస్తాడు, కొని మనం ప్రజలను మోసము చెయ్యవచ్చు, ఇలా అనుకునే సంస్థలు కూడా ప్రపంచ స్థాయిలో ఉండడముతో వాళ్ళందరికీ కూడా చైనా వాడు ఏం చేస్తాడు? దొరికిన చెత్తా చెదారాన్ని డంప్ చేస్తాడు. డంపింగ్ మార్కెట్ అని చెప్పి చెప్తారు. వాడి దగ్గర ఉన్న వేస్ట్నంతా ప్రపంచానికి అమ్ముకుంటూ వస్తాడు చైనా. అలాంటి ఒక చైనా ప్రపంచానికి ఎప్పుడూ మేలు చెయ్యదు అని చెప్పి జయశంకర్ గారు ఈ సెమినార్లో క్లియర్గా చెప్తున్నాడు. అంటే మనకు స్పెషల్ ప్రాబ్లం అంటే LAC, Ladakh వద్ద, అరుణాచల్ ప్రదేశ్ వద్ద వాడు సృష్టిస్తున్న అన్ప్రొవోక్డ్ డిస్ప్యూట్ అండి. ఎక్కడా ఎటువంటి గొడవ లేదు. మేము మా దేశంలో రోడ్లు వేసుకుంటున్నాము, మా మిలిటరీ బేసెస్ను ఏర్పాటు చేస్తున్నాము, మా ఇన్ఫ్రా డెవలప్ చేస్తున్నాం. ఇది సహించలేక వాడు మన సరిహద్దుల్లోకి వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. దీనినే జయశంకర్ గారు స్పెషల్ ప్రాబ్లం అని చెప్పి చెప్తున్నారు. ఇలా ఈయన మాటి మాటికి ప్రపంచమంతా తిరుగుతూ చైనా మీద ఒక భారీ క్యాంపెయిన్, చైనాను నమ్మకండి, వాళ్ళు అప్పుల ఊబిలో మిమ్మల్ని ఇరికిస్తారు, ఈ నేపాల్ని చూడండి, శ్రీలంకను చూడండి, ప్రస్తుతం మీరు మాల్దీవ్స్ని చూడండి, బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటో, ఇవన్నీ మీరు చూసారనుకోండి, రూట్ కాస్ అనేది చైనా వద్దే ఉంటుంది. పాకిస్తాన్ ఇవాళ చిప్ప పట్టుకొని, అప్పుల చిప్ప పట్టుకొని ఒక్కొక్క దేశము దగ్గరికి వెళ్ళి మాకు అప్పులు ఇస్తారా ఇస్తారా అంటే దీనికి ఎవరు కారణము? చైనాను నమ్మడము వల్లనే. మీరు నమ్మకండి అని జయశంకర్ గారు ఒక భారీ ప్రణాళిక పెట్టుకొని, ఈయన ఒకప్పుడు చైనాలో మన హై కమిషన్లో వర్క్ చేశారండి. చైనాలో ఉండి వాడి తీరు తెన్నులు తెలుసుకున్న వ్యక్తి. కాబట్టి ఈ లెవెల్లో ఈయన క్యాంపెయిన్ చేయడము మీకు చైనా జర్నలిజంలో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, ఎక్కడా ఎవరికి ఇష్టం లేదు. కానీ జయశంకర్ మాటకి ఎంత వాల్యూ ఉంటుందంటే ప్రపంచమంతా కూడా అతని మాటలు నమ్ముతుంది. చైనాను ఇవాళ ఎవరు కూడా ట్రస్ట్ చేయడం లేదు. వాడితో వ్యాపారము అనండి, ఆయుధాలు అనండి, లేదా వేరే రకమైన ఒప్పందాలు, no, China is not reliable alien చెప్పి ప్రపంచ స్థాయిలో మాట్లాడుతున్నారు. కాబట్టే ఈ చైనాకు సంబంధించిన జర్నలిస్టులంతా కూడా మీకు చైనా అంటేనే జయశంకర్ గారికి ఈర్షండి, కోపం అండి, ఎక్కడ లేని పగండి. కాబట్టి అతను ఇలాంటి ప్రచారాలు చేస్తున్నాడు. చైనా ఏమో భారత్ యొక్క స్నేహాన్ని కోరుకుంటుంది. ఆ అవకాశమే లేకుండా జయశంకర్ ఎన్నో రకాలుగా అతను ఎత్తుగడలు అనేవి వేస్తున్నాడు. దీని వలన భారత్కి నష్టమే, చైనాకు కూడా నష్టమే. దీనిని తెలుసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఒక ఆర్టికల్ రాశారు. మరి మీరు చెప్పండి, జయశంకర్ పేరు చెప్తే చైనాలో ఇంత భయం ఏంటి? జయశంకర్ భారత్ను కాపాడాలి అనే ఒకే లక్ష్యముతో చైనాను టార్గెట్ చేస్తున్నారు అనేది క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మరి మీరు చెప్పండి, జయశంకర్ చేస్తున్న ఈ క్యాంపెయిన్ చైనాకు ఎంత లెవెల్లో నష్టాన్ని కలిగిస్తుంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.